ఈరోజు అనంతపురం జిల్లా బీసీ తరపున ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయండి చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో బీసీలపైన జరుగుతున్నటువంటి దాడులను, అలాగే ఉద్యోగస్తులపైన, సామాన్యులపైన వైసీపీ గుండాలు మరి వాళ్ళకు అనుకూలంగా ఓటు వేయడానికి ఏ విధంగా దాడులు జరుగుతున్నాయని చెప్పి అనే విషయంపై బీసీలకు మేము రక్షణగా ఉంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ ఒక రక్షణ చట్టాన్ని తీసుకొచ్చి మేము బీసీలకు రక్షణ కల్పిస్తాం, తెలుగుదేశానికి మద్దతు ఇవ్వండి అని చెప్పి ఒక చట్టం తీసుకురాబోతున్నారు. దీనికోసం బీసీలు, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా తెలుగుదేశానికి మద్దతు ఇవ్వాలని చెప్పి మేము అందరినీ బీసీ సంఘాలను కానీ అన్ని కులస్తులను కూడా కోరుతా ఉన్నాం. మరి నిన్ననే చూసినాం, ఒక గర్భిణిని ప్రచారానికి పోయి మా ఇంట్లో కొలాయి లేదని దానికి ఆమె పైన తీవ్రంగా దాడి చేసి గాయపరచడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడైతే వైసీపీ అభ్యర్థులు ప్రచారానికి పోతున్నారో అక్కడ ప్రజలు నిలదీస్తూ ఉంటే సమాధానం చెప్పలేక వాళ్ళపైన దాడులు చేస్తూ ఉన్నాయి. దీన్ని అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీలకు తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి పద్నాలుగు పద్నాలుగు సీట్లు, రెండు ఎంపీ సీట్లు గెలవబోతున్నాం. అనంతపూర్లో కూడా అనంతపురం అర్బన్లో దగ్గుబాటి ప్రసాద్ భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ఆయన ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అనంతపురంలో పద్నాలుగు ఉమ్మడి సీట్లలో దాదాపు పది నుంచి పన్నెండు తన సామాజిక వర్గానికి ఇప్పించుకున్నటువంటి జగన్ బీసీలకు ఎక్కడ న్యాయం చేశారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే తెలుగుదేశం పార్టీ ప్రతి కులానికి ప్రతి వర్గానికి కూడా న్యాయం చేసింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒకటే హామీ ఇచ్చారు బీసీలకి, ఎవరైతే ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనలేకుండా వాళ్ళకి చేయండి కాదు ఏ కులాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా తప్పకుండా రాబోయే ఎలక్షన్లో నామినేటెడ్ పదవులు కానీ మరి చట్టసభల్లో కానీ ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. బీసీలకు అనేక హామీలు ఇచ్చారు. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి బీసీకి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పారు. అలాగే పేద మహిళలకు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి పెట్టుబడి సాయం చేస్తామన్నారు. సూపర్ సిక్స్ పథకాలతో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రభంజనం సృష్టించబోతా ఉంది. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవబోతున్నాం. ఈసారి ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ప్రజలందరికీ అర్థమైంది జగన్ పాలన డొల్ల పాలన అని చెప్పి ఏదో గులకరాయితో నీ నుదుటిన ఒకటి వేపించుకొని వడ్డెర జాతికి సంబంధించినటువంటి చిన్న బాలునిపై కేసు పెట్టి అతన్ని జైల్లో మగ్గుతున్నారు. ఇలాంటివన్నీ కూడా చూసి జనాలు విసిగిపోయినారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి పోయినా కూడా ప్రజల బ్రహ్మరథం పడతా ఉన్నారు. కేవలం జగన్ ఒక సిద్ధమని చెప్పి ప్రజలపై దాడులు చేసి కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తూ ప్రజాధనాన్ని దోచుకొని మద్యం మాఫియాతో సభలు నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ సభలను ఎవరు నిర్వహించ విశ్వసించడం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అందులో బీసీ కులాలు, ఎస్సీ ఎస్టీ కులాలు కూడా చంద్రబాబు నాయుడికి మద్దతు ఇవ్వాల్సిందిగా బీసీ సంఘాల తరఫున, అనంతపురం బీసీసీఎల్ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, దగ్గుబాటి ప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలుగుదేశం.